ఇదెక్కడి బాదుడు సామి? టీ20 క్రికెట్లో అత్యధిక సిక్సర్లు బాదిన టాప్ 10 ప్లేయర్లు వీరే. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో పరుగుల సునామీ మొదలైంది. సిక్సర్ల వర్షం కురుస్తోంది. బౌలర్లను బ్యాటర్లు దంచికొడుతూ రికార్డుల మోత మోగిస్తున్నారు. అయితే టీ20 క్రికెట్లో అత్యధిక సిక్సర్లు బాదిన టాప్ 10 ప్లేయర్లు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 నాలుగవ మ్యాచ్లో రిషబ్ పంత్ నాయకత్వంలోని లక్నో సూపర్ జైంట్స్, అక్షర్ పటేల్ కెప్టెన్సీలోని ఢిల్లీ క్యాపిటల్స్ తలపడ్డాయి. ఈ మ్యాచ్లో ఇరు జట్లు 400 పరుగులు కొట్టాయి. రెండు టీమ్స్లోని కొందరు ప్లేయర్లు అదిరిపోయే ఇన్నింగ్స్లను ఆడారు. ఈ మ్యాచ్లో లక్నో స్టార్ బ్యాటర్ నికోలస్ పూరన్ విధ్వంసం సృష్టించాడు. కేవలం 30 బంతుల్లో 75 పరుగులతో ఢిల్లీ బౌలింగ్ను దంచి కొట్టాడు. నికోలస్ పూరన్ సునామీ ఇన్నింగ్స్లో 6 ఫోర్లు, 7 సిక్సర్లు బాదాడు. దీంతో లక్నో టీం 20 ఓవర్లలో 8 వికెట్లకు 209 పరుగులు చేసింది. అయితే చివరి వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో అశుతోష్ శర్మ 31 బంతుల్లో 66 పరుగులు అజేయ ఇన్నింగ్స్తో ఢిల్లీ క్యాపిటల్స్ 19.3 ఓవర్లలో 9 వికెట్లకు 211 పరుగులతో మ్యాచ్ను గెలుచుకుంది. ఈ మ్యాచ్లో లక్నో స్టార్ బ్యాటర్ నికోలస్ పూరన్ తన బ్యాటింగ్తో విధ్వంసం సృష్టిస్తూ 7 సిక్సర్లు బాది మరో మైలురాయిని అందుకున్నాడు. టీ20 క్రికెట్లో 600 సిక్సర్లు పూర్తి చేసిన నాలుగవ బ్యాట్స్మన్గా నిలిచాడు. టీ20 క్రికెట్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన టాప్ 10 ప్లేయర్ల లిస్టులో West Indies star batter universal boss Chris Gayle 1056 సిక్సర్లతో టాప్లో ఉన్నాడు. రెండో స్థానంలో వెస్టిండీస్ మాజీ స్టార్ ఆల్రౌండర్ Kieron Pollard 908 సిక్సర్లతో ఉన్నాడు. మూడో స్థానంలో ఆండ్రూ రసెల్ 733 సిక్సర్లు బాదాడు. నికోలస్ పూరన్ 606 సిక్సర్లతో నాలుగవ స్థానంలో ఉన్నాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్ ప్లేయర్ అలెక్స్ హేల్స్ 552 సిక్సర్లతో ఐదవ స్థానంలో ఉన్నాడు. New Zealand star Colin Munro 550 సిక్సర్లు, Aussies star Glenn Maxwell 529 సిక్సర్లతో తర్వాతి స్థానంలో ఉన్నారు. భారత కెప్టెన్ Rohit Sharma 525 సిక్సర్లతో ఈ జాబితాలో ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. 515 సిక్సర్లతో జోస్ బట్లర్ తొమ్మిదవ స్థానంలో ఉండగా, డేవిడ్ మిల్లర్ 504 సిక్సర్లతో 10వ స్థానంలో ఉన్నాడు.